రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా వేములవాడ నియోజకవర్గ incharge Chalmeda Lakshmi Narasimha Rao, Z P chairman Nyalakonda Aruna Raghava Reddy పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన బీఆర్ఎస్ పార్టీదేనని అన్నారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని నాయకులు కార్యకర్తలు నిరాశ చెందకుండా పార్టీ కోసం పని చేయాలని కోరారు. అందుకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు నానా తంటాలు పడుతుందని, కానీ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వంద పథకాలను ప్రవేశపెట్టి అమలు చేశారని అన్నారు. కరీంనగర్ను స్మార్ట్ సిటీగా మార్చిన ఘనత మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారిదన్నారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, అలాగే బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ ఎంపీగా గెలిచి అభివృద్ధిని మరిచారని ప్రజల్లో బలంగా వినిపిస్తోందన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Z P T C Gatla Meenaiah, M P P Gangam Swaroopa Mahesh, vice M P P Peesari Bhoomaiah, M P T C Manche Lavanya Rajesham, PACS director Narsareddy, మండల అధ్యక్షుడు దిగావతు తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దెయ్యాల కమలాకర్, కార్యకర్తల సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అప్పుడు కూడా మనము చాలా కష్టపడ్డాము. ఇంకొంచెం కష్టపడి మన చల్మెడ లక్ష్మణస్వామిని కూడా గట్లా గెలిపించుకుంటే మనకు మంచి జరుగుతుండే. కాకపోతే ఏదైనా మంచిగా అని అనుకుంటాం కాబట్టి ఆ మంచిని ఎప్పుడు కూడా గుర్తిస్తారు, జనాలు కూడా గుర్తిస్తారు. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కంకణ బదులై అప్పుడు రెండు వేల ఒకటిలో ఎట్లా పనిచేసినామని అంటున్నారు, అప్పటి మాదిరిగానే మనం కష్టపడి కూడా మన పార్లమెంటు పరిధిలో వినోద్ కుమార్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి, మంచి నాయకుడు కావాలి అని అనుకుంటే మనం కూడా ప్రజలకు వివరించి.
వంద రోజులు ఓపికతో ఉండాలి సార్, ఉండాలి వాళ్ళని మనం మాట్లాడాలంటే అని ఓపికతో ఉన్నాం. ఇలా మీరు చెప్తున్నారు ఇప్పుడే మాట్లాడుకుంటూ ప్రజలు అప్పుడు చెప్పిన బిడ్డ కాంగ్రెస్కి వెళ్తే గోసపడతారని చెప్పినాం. ఇప్పుడు మీరే చెప్తున్నారు మొదలైంది చర్చ. కానీ మేము చేసిన తప్పుకు ఇప్పటికీ ఒప్పుకుంటే సిగ్గుపోతుంది మాదని చెప్పి లోపల కుమిలి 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 బాధపడుతుంది తప్పితే వాళ్ళు ఎవరు సంతోషంగా లేరు. మనం ఏం కష్టపడ అవసరం లేదు, మనం ఎటు కూడా అవసరం లేదు. మొన్నే గౌరవ మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు చెప్పారు మనం మా మీటింగ్ అయినప్పుడు, ఇలా మళ్ళీ ఓండి ప్రజల దగ్గర ఓండి కలవండి, కార్యకర్తలు భరోసా అయ్యండి, మీరందరూ చేయండి అని చెప్పిండ్రు. ఇలా మనం భరోసాతో ఉండాలి, మన నియోజకవర్గం బాగవుతుంది. ఇలా మనకు ఒక పెద్ద దిక్కుగా ఉండాలంటే మనం ఎంపీని గెలిపించుకోవాలి. మనం ఇలా ఇలా ఏమిటంటే నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలు తొంభై ఐదు వేలు ఎంతో బండి సంజయ్కి పోయినసారి వచ్చినాయి. మీరు చూడండి గూగుల్, మనకు నాలుగు లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఓట్లు మనకు వచ్చినాయి. ఆ రెండు మూడు డెబ్బై ఎనిమిది వచ్చిన లక్ష డెబ్బై తొమ్మిది వేలు వచ్చిన ఓట్లు. ఇవాళ మళ్ళా ఈ పరిస్థితుల ఐదు లక్షల పదిహేడు వేలు మనకుంటే కాంగ్రెస్కు ఐదు లక్షల ఏడు వేలు ఉంది, పన్నెండు వేలు ఉంది, ఐదు ఐదు వేల ఆరు వందల ఓట్లు మనమే ఇవాళ టాప్లో ఉన్నాం. ఇవాళ రెండున్నర లక్షల బీజేపీ వచ్చింది. అప్పుడున్న గాలి బీజేపీది లేదు, లేకపోతే బండి సంజయ్ లేదు. ఎందుకంటే ఏ ఊరికి వచ్చి ఏ పని చేసిన కాదు. మన ఓట్లు మనం తొంభై శాతం తెచ్చుకుంటే మన పడ్డ ఓట్లు నూటికి నూరు శాతం మనకు తెలుస్తుంది. ఇది మనం గమనించాలి.